దేవుని నామానికి స్తోత్రం అండి. మీకు కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకి నా వందనాలు. ఈ సమయంలో ఇంతవరకు స్త్రీల కొడుకులో మనకు పాటల్లోనూ ఆరాధనలోనూ దేవుడు తోడున్నాడు కనుక ఈ సమయంలో వాక్యంలోనికి వెళ్ళే సమయము దేవుడు మనతోనూ నాతోనూ నీతోనూ మాట్లాడాలని దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన దేవానికి స్తోత్రములు ప్రభా, వందనాలు నాయన. ఇదిగో ప్రభా నా తండ్రి, నీ బిడ్డలకి ఈ వర్తమానం మేము చెప్పుచుండగా ప్రభా నీ కృపలో బలపరిచి నా కన్న తండ్రి నాలో నీ పరిశుద్ధాత్మ శక్తినిచ్చి ఈ బిడ్డలకు అర్థమయ్యే రీతిలో మీరు బోధించమని యేసునామ దర్భతంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఈరోజు మనం ప్రార్థన గురించి మాట్లాడుకుంటున్నామండి. కొంతమంది చేసిన ప్రార్థనలో దేవుడు విన్నాడో దాని ప్రతిఫలాన్ని పొంది ఉన్నాడు. ఈ రోజు కూడా మనం చేసే ప్రార్థనలో దేవుడు వింటున్నాడు, మనకి ప్రతిఫలాన్ని పంపిస్తున్నాడు. ఇక్కడ చూడండి, యెహోషువ పది పన్నెండులో ఒక మాట ఉన్నది చూడండి. యెహోషువ పదో అధ్యాయము పన్నెండో వచనం. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులను నిలిపేశారండి. ఆ యొక్క మాటలో చూడండి, యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులు నిలిపాడంటే దేవుడు చేసిన ప్రకృతి, దేవుడు మాటతో ఆ యొక్క ప్రకృతిని సూర్యచంద్రులు కలుగునుగాక, ఆకాశము భూమియు కలుగునుగాక, నక్షత్రము జలరాశులు అన్నీ కలుగునుగాక, ఇవన్నీ కూడా దేవుడు నోటి మాటతో చేసి ఉన్నాడు కదండి. ఇదే నోటి మాటతో మనుషుడు కూడా దేవుడు ఆ శక్తిని ఇచ్చాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు అంతకే ప్రార్థనలో శక్తి ఉండబట్టే నీకు నాకు గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, ప్రార్థనలో శక్తి ఉండబట్టే ఈ యొక్క యెహోషువ గారు సూర్యచంద్రుల్ని ఈ రోజుకి ఆగిపోమనగానే ఆగిపోయినాయండి. ప్రార్థనలో అంత శక్తి ఉన్నది. ఇంకొక మాట చూసుకుందాం చూడండి. ఇక్కడ యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీ దేవుడు జీవాన్ని పోసి ఉన్నాడు. యెహెజ్కేలు ఈ ఎముకలకి జీవం ఒక రాగలవా అని అనగా, ప్రభువా అది నీ చిత్తమే. అది యొక్క అధ్యాయము అంతయు చదువుకుంటూ ఉంటే ఇక్కడ చూడండి, యెహెజ్కేలు ముప్పై ఏడు ఐదో వచనంలో ఉన్నదండి ఈ మాట. యెహెజ్కేలు అది నీ చిత్తమే, నీ చిత్తమైతే అవి జీవం పోసుకుంటాయి అని అనగానే ఇక్కడ చూడండి, యెహెజ్కేలు దేవునితో ఏమన్నాడు? నీ చిత్తమే అన్నాడండి. అందుకు యెహెజ్కేలుతో దేవుడు ఏమన్నాడండి? దేవ యెహెజ్కేలు అవి మాట్లాడగలవా, ఈ ఎముకలు బ్రతకగలవా అని అడిగాడు. ప్రభువా అది నీ చిత్తం అన్నాడు. అలాగే వెంటనే వాటితో నువ్వు మాట్లాడు అని ఎవరికి ఇచ్చాడండి శక్తి? యెహెజ్కేలుకి ఇచ్చి ఉన్నాడండి. చూసారు, అలనాడు మొదట ఆ ఆది కాండము మొదటి అధ్యాయంలో ఏమని చేసి ఉన్నాడండి? ఆకాశము భూమి కలుగునుగాక, నక్షత్రములు కలుగునుగాక, సూర్యచంద్రులు కలుగునుగాక, ఇక్కడ చూడండి జలరాశులు కడుగు కలుగునుగాక, ఆకాశ పక్షులు కలుగునుగా. చూసారా, ప్రతి ఒక్కటి నోటి మాటతో దేవుడు చేసి ఉన్నాడు. ఈనాడు మనిషికి ఇచ్చి ఉన్నాడండి ఆ అధికారాన్ని. ఈ మనిషికి ఇచ్చి ఏమని మాట్లాడుతున్నాడు? ఆ యొక్క ఈ చూడండి, యెహోషువ సూర్యచంద్రులనే నిలిపేయటానికి శక్తినివ్వటానికి దేవుడు అధికారాన్ని ఇచ్చి ఉన్నాడు. ఇక్కడ చూడండి, యెహెజ్కేలు ప్రార్థించగా దేవుని వాక్కును వినమనేసేసి యెహెజ్కేలు ఎప్పుడైతే ఎండిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి, మీరు బ్రతకగలమనేసేసి జీవం, యెహోవా జీవం మీరు పోసుకుంటారు అని మాట్లాడి ఉండగానే ఆ యొక్క జీవము కలిగి అవి టకటకా లేసి నుంచున్నవండి. ఆ యొక్క ఎముకలంటే ఏ మూలన ఏ నరమున్నది, ఏ మూలన ఏ ఎముకున్నది, ఏ మూలన ఏది ఉన్నదో కానీ అన్నీ కూడా పొయ్యికలతో అలా నిలబడి ఉన్నాయి. వెంటనే దేవుడు వాటికి జీవాన్ని పోయమనగా అది ఇశ్రాయేలు జనాంగంగా నిలబడి ఉన్నది. ఒక్క మాట, ఈరోజు దేవుడు మనిషికి అధికారం ఇచ్చి ఉన్నాడండి. దాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. చూసారా, ప్రార్థన అంటే ఎంత గొప్ప శక్తి ఉన్నది. అలనాడు దేవుడు ఆ యొక్క కోటలో ప్రార్థన చేసినట్లుగా ఇక్కడ చూడండి, మనము కూడా ఇంట్లో ఉండి ప్రార్థన చేస్తే కార్యాలు చూస్తున్నాం, దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తే కార్యాలు చూస్తున్నాం, ఉపవాస ప్రార్థనలో కార్యాలు చూస్తున్నాం. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద సభల్లో మనం కార్యాలు చూస్తున్నాం. ఎంతో మంది దేవుడు లేపుతున్నాడు. ఒక దైవజనుడి మాటని దేవుడికి దేవుడు విలువిచ్చాడండి. దేవుడి జనుడి మాటకి, మనిషి మాటకి చూసారా దేవుడు ఎంత గొప్ప శక్తినిచ్చాడో నీకు నాకు. ఇంకొక మాట చూసుకుని ముగించుకుందాం. యెహెజ్కేలు ప్రార్థించగా ఆయుష్ను పొడిగించాడండి. యెహెజ్కేలు ఏమన్నాడండి? హిజ్కియా ఏమన్నాడండి? నీవు నీకు సమయం అయిపోయింది, నీ ఇల్లు చక్కబెట్టుకోమనగానే హిజ్కియా ఏమన్నాడు? గోడ తట్టు ముఖం తిప్పి ఏడుస్తూ, ప్రభువా, ఈ యొక్క ఈ నా జీవన సమయం అంతట్లోనూ నేను ఏ పొరపాట్లు చేశాను, ఏ తప్పుదమ్ములు చేశానని గోడ తట్టుకు తిరిగి ముఖము తిప్పి ఏడ్చాడండి. అంతేగాని నా యొక్క ఆస్తిపాస్తులు నా పిల్లలకి ఇవ్వాలి, నా యొక్క అన్ని ప్రాపర్టీలన్నీ ఈ రకంగా చక్కబెట్టాలి, నా యొక్క సమయం అయిందంట అని అనుకోలేదండి. ఎట్టి రీతిగా ప్రభువా, నేను బ్రతికిన దినముల్లో నా నీకు ఆయాసకరంగా నేనేమన్నా చేసి ఉన్నానేమో, నీ యొక్క తీర్పులోకి నేను వచ్చినప్పుడు నేను ఎట్టి రీతిగా నువ్వు నన్ను నిలబెడుతున్నావో ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకోవా అనేసేసి ఈ యొక్క హిజ్కియా అండి ఏడుస్తూ కన్నీరు కారుస్తూ ఆ యొక్క ముఖము గోడ తట్టు తిప్పుకుని ఏడ్చి ఉన్నాడు. వెంటనే దేవుడు ఏం చేశాడండి? దేవుడు కనికరమూర్తి అండి. ఆ యొక్క ప్రార్థనకి జవాబునిచ్చే పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు కదండి. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఇక్కడ చూడండి, ఇంకొక మాట చూసుకుందాం చూడండి. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని దింపాడండి. ఈ ఒకటో రాజులు పద్దెనిమిది ముప్పై ఎనిమిదో వచనం చూడండి. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని కురిపించి ఉన్నాడు. ఆకాశం నుండి అగ్నిని కురిపించాలంటే ఏలియా ప్రార్థించగా, ఇది చూడండి యాకోబు పత్రికల్లో కూడా ఒక మాట ఉన్నది చూడండి. ఏలియా ప్రార్థించగా మూడున్నర సంవత్సరాలు వర్షం కురవలేదండి. ఏలియాకి కోపం వచ్చింది ఆ యొక్క దేశం మీద, వీళ్ళు కఠినంగా ఉన్నారు ఇది అనేసేసి ప్రార్థన చేసి వర్షం వద్దు అనేసేసి అనగానే మూడున్నర సంవత్సరాలు వర్షింపలేదు. మరలా ఆ యొక్క ఆ బిడ్డలందరూ దేవునికి మొరపెట్టి ఉండగా మరలా దేవుడే ఏలియాకి చెప్పి నువ్వు మరలా వర్షానికి ఆజ్ఞ ఇవ్వమని దేవుడే బ్రతిమలాడి అన్నాడు. ఇట్టి రీతిగా దేవుడు చూసారా మనిషికి ఎంత అధికారం ఇచ్చి ఉన్నాడండి. ఒక దైవజనుడితో ఎలా మాట్లాడుతున్నాడండి. ఇక్కడ ఈరోజు నీవు నేను చేసే ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తున్నాడు అనడానికి రుజువండిది. ఇక్కడ చూడండి, ఆ యొక్క సూర్యచంద్రులను నిలిపివేయడానికి యెహోషువ ప్రార్థించి ఉన్నాడు. ఇక్కడ చూడండి, యెహెజ్కేలు ఎండిన ఎముకలకు జీవం పొయ్యాలి. ఆ యొక్క ఇశ్రాయేలు జనంగా నిలబడాలి అంటే ఆ యొక్క యెహెజ్కేలు నిలబడి ఉన్నాడు. ఈ యొక్క ఆయుష్ నిండిపోయింది అని అనగా హిజ్కియా ప్రార్థించి ఉండగా దేవుడు మరలా ఆయుష్నిచ్చి ఉన్నాడు. ఇక్కడ ఏలియా ప్రార్థించగానండి అగ్నిని కురిపించి ఆ యొక్క గంధకాన్ని తగలబెట్టి ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగునుగా. బైలా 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 నువ్వు వచ్చి వెంటనే దీన్ని తగలబెట్టి అనేసి రోజంతా ప్రార్థించినా లేదండి, ఒకే ఒక్క క్షణంలో ప్రభువా నీ చిత్తమైతే ఈ యొక్క దీన్ని అని నోటిలోంచి మాట రాగానే ఆ యొక్క నీరును రాళ్లతో సహా బుగ్గి చేసేసిందండి యెహోవా అగ్ని. చూసారా ఎంత మనిషి మాటకి ఎంత దేవుడు విలువిచ్చాడండి. నీ నాతో సమానంగా ఉండాలి అనేసేసి దేవుడు ప్రతి దానిలోనూ నిన్ను నన్ను అలా హెచ్చిస్తూ ఉండగా మనకి గర్వం వచ్చేసి మనం దేవునికి దూరం అయిపోతున్నామండి. కానీ నీ నా ప్రార్థన దేవుడు ఆలకి దేవుడు కనికరమూర్తి అండి. నీలో నాలో ఏ గొప్పతనం ఉందండి? అయినప్పటికైనా దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. మనం చేసే తప్పులు అనుక్షణము క్షమిస్తూనే ఉన్నాడు. క్షమించి అనుక్షణము ఆయన అత్తుకుంటూనే ఉన్నాడు. మన పాపాలు క్షమించి మనం చేసే ప్రార్థనకి ప్రతిఫలాన్ని ఇస్తున్నాడండి. అది ఆ యొక్క సమాధానాన్ని దేవుడు ఇవ్వకపోతే మనం ఈ రోజు నాడు ఈ రీతిగా ఉండము. చూడండి, దానియేలు ప్రార్థించక ఇంకొక మాట చూసుకుని ముగించుకుందామండి. ఆరో అధ్యాయము, దానియేలు ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను మూయించి అన్నాడు. ఆ యొక్క సింహాల బోన్లో వేసినప్పుడు సింహం మనిషిని చూస్తే ఆగుతుందా అండి? చూసారా, ఆ యొక్క మనిషిలోనే దేవుని రూపాన్ని ఉంచాడండి. అతడు చేసే ప్రార్థనా రూపం, ఆ ముఖంలో ఉన్న తేజస్సును చూడగానే దేవుడు అలాగా నిలిచిపోయేటట్లు, సింహాలన్నీ అలా నిలిచిపోయేటట్లు దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఎంత గొప్ప అండి దేవుడు. చూసారా, ఈ యొక్క దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్ళు మూయించడం ఏమిటండి అసలు? కాకపోతే దేవుడు చేసిన ఈ యొక్క మనిషి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడండి. మన దేవుడు కనికరమూర్తి. మన ప్రార్థన అనుదినము ఆలకిస్తూ మన ప్రార్థనకి ప్రతిఫలాన్ని పంపిస్తూ మనల్ని క్షమిస్తూ ఈ యొక్క ప్రతి దానిలోనూ ప్రార్థనకి చూడండి, అలనాడు గెత్సెమనే తోటలో దేవుడు ప్రార్థన చేసి ఉన్నాడు. అదే ప్రార్థన విధంగా ఎలా చేయాలో నీకు నాకు నేర్పించి ఉన్నాడు గనక ఇక్కడ యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులు నిలిచిపోయినాయి. యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకి జీవాన్ని ఇచ్చి ఉన్నాడు. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ను పొడిగించి ఉన్నాడు. ఏలియా ప్రార్థించగా ఇక్కడ చూడండి అగ్నిని దింపి గంధకాన్ని తగలబెట్టి ఉన్నాడు. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్ళని మూయించి ఉన్నాడండి. ఈరోజు సింహాల నోళ్ళు అంటే ఇరుగు పొరుగు వారు నీ మీదకి నా మీదకి దండెత్తి వచ్చినప్పుడు, వారు సింహంలాగా వచ్చినప్పటికైనా నువ్వు ధైర్యంగా నిలబడి ఉన్నప్పుడు దేవుడు నీకు తోడు ఉంటాడు. యుద్ధం ఎవరిదండి? యెహోవాది. యుద్ధము యెహోవాది గనక ఆయనే చూసుకుంటాడు. ఆయనే నీకు నాకు తోడై ఉంటాడండి. మనం ప్రార్థన మాత్రము అదే దేవుడు నేర్పించిన ప్రార్థన అదే రీతిగా మనం ప్రార్థిస్తూ దేవుడితో గడుపుదామండి. దేవుడిలో సాగుతూ దేవునితోనే ఉంటూ ఆ ప్రార్థనల ప్రతిఫలాన్ని అలనాడు ఈ బిడ్డలు దేవుని సన్నిధిలో ఎలా మొరపెట్టి ఆ యొక్క ప్రార్థనకి జవాబును పొందుకున్నారో ఈ రోజు నీవు నేను కూడా అదే రీతిగా ప్రార్థనకి జవాబు పొందుకుందామండి. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని నామానికి వందనాలండి. మీ అందరికీ నా వందనాలు.